నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మనం ఎవరు అవునన్నా కాదన్నా ప్రధానంగా నరేంద్ర మోదీ ఒక పెద్ద వ్యూహకర్త. అందుకనే గత మూడు సార్లుగా హ్యాట్రిక్గా ప్రధాని అవుతూ వస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి ఒక ప్రజా ఆయుధాన్ని బీజేపీ లాక్కునే ప్రయత్నం చేస్తుంది. అందుకని ఇప్పుడు లాగేసుకుంటుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు చేస్తుంది తప్పు, ఇది మేము చేసి చూపిస్తాం కేంద్రంలో అంటూ కూడా ఇప్పుడు సవాల్ విసురుతున్నారు. రాహుల్ గాంధీకి చెక్ పెట్టే ప్రయత్నం కూడా నరేంద్ర మోదీ చేస్తున్నారు. అంటే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ కుల గణన అనే ఒక అంశాన్ని, డిమాండ్ని గత కొంతకాలంగా దేశవ్యాప్తంగా పట్టుకొని రాజకీయాలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుంది. మోదీని ఇరకాటంలో పెట్టాలనే ప్రయత్నం కూడా చేస్తుంది. కానీ దాని నుంచి మోదీ అద్భుతమైనటువంటి ఒక వ్యూహంతో బయటపడ్డాడు. తెలంగాణ వంటి చోట్ల కూడా కులగణన చేసి దమ్ముంటే దేశవ్యాప్తంగా జనాభా లెక్కలతో పాటుగా కుల గణన చేయాలనే సవాల్ కాంగ్రెస్ పార్టీ విసురుతోంది. కేంద్రం ఇప్పుడు ఆ డిమాండ్ను తనను అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేసింది. అందుకనే ఇప్పుడు తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం, అంటే త్వరలో జరగబోతున్నటువంటి జనాభా లెక్కలతో పాటుగా కుల గణనను కూడా చేస్తామంటూ కూడా నిర్ణయం తీసుకుంది కేంద్రం. సో ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లో కూడా ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రి, ఆయన బయటకు వచ్చి కొంత ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. మరి ఇప్పుడు కుల గణన పేరుతో కాంగ్రెస్ సర్వే చేయించి కానీ ఆ లెక్కలు పారదర్శకంగా లేవనేది ఇప్పుడు అశ్విని వైష్ణవ్ కేంద్ర మంత్రిగా ఆయన చెప్తున్నటువంటి మాట. మరి ఆ రాష్ట్రాల సర్వేల్లో కూడా ఎన్నో తేడాలు ఉన్నాయంటూ కూడా ఆ లెక్కను కొంత తప్పులు తడగ్గా ఆయన పోల్చి చెప్తారు. అందుకే ఇప్పుడు జనగణనతో పాటే కులగణన చేయాలని నిర్ణయం తీసుకున్నట్లుగా చెప్తున్నారు. సో ఇప్పుడు జనాభా లెక్కలు రెండు వేల ఇరవై ఒకటిలోనే చేయాల్సి ఉంది వాస్తవానికి, కానీ వివిధ కారణాలతో వాయిదా పడుతూనే వస్తుంది. ఇక గత్యంతరం లేక ఇప్పుడు జనాభా లెక్కలు తప్పనిసరిగా చేపట్టవలసినటువంటి అవసరం కనిపిస్తుంది. మరి ఇప్పుడు జనాభా లెక్కల ఆధారితంగా పలు మార్పులు విధానాల పరంగా చేయాల్సి కూడా అవసరం ఉంది. మరి ఇప్పుడు కులపరంగా కూడా డిమాండ్లు తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు బీహార్ ఎన్నికల్లో కూడా కొంత ఎన్డీఏ ప్రభుత్వం లబ్ధి చేకూర్చే వ్యూహంగా కూడా మనం గమనించాలి. ఆ దిశగా కూడా పొలిటికల్ సర్కిల్ చర్చ జరుగుతుంది. సో ఇప్పుడు రాష్ట్రంలో చేసే కులగణనలో బయటకు వచ్చే వివరాల కన్నా కూడా కేంద్రంలో చేసే కులగణనలతోటే సరైన వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని ఇప్పుడు అందుకోసమే దేశవ్యాప్తంగా కులగణన చేస్తామంటూ కూడా జోరుగా చర్చ జరుగుతున్నటువంటి వేళ ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కాంగ్రెస్ పార్టీకి ఓ రకంగా షాక్ ఇచ్చినట్టుగా చెప్పాలి. కానీ కాంగ్రెస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది. ఖచ్చితంగా రాహుల్ గాంధీ ఐడియాలజీని నరేంద్ర మోదీ ఫాలో అవుతున్నట్టుగా చెప్తున్నారు. ఇందులో తప్పేమీ లేదు. ఖచ్చితంగా ఆయన ఇనిషియేషన్, ఆయన డిమాండ్స్ ఇప్పుడు ఖచ్చితంగా నరేంద్ర మోదీ దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత తాజాగా ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగినటువంటి రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో భేటీ తర్వాత ఈ నిర్ణయం బయటకు వచ్చింది. అంటే ఆ ఇరువురి భేటీ అయిన మరుసటి రోజే కులగణనపై కేంద్ర కేబినెట్ ఈ నిర్ణయం తీసుకోవడం దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. అంటే ఆర్ఎస్ఎస్ ఐడియాలజీ ప్రకారమే ఆయన అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే నరేంద్ర మోదీ దీన్ని దేశవ్యాప్తంగా కులగణన చేసే దిశగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఇప్పుడు మోహన్ భగవత్ భేటీ విషయంలోనే ఖచ్చితంగా ఈ నిర్ణయం జరిగినట్టుగా తెలుస్తుంది. వేరే ప్రచారం పెద్దగా జోరుగా ఏమీ వినిపించలేదు. ఎందుకంటే పెహల్గావ్ దాడి తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త వాతావరణం పైన కూడా కీలకంగా చర్చించి ఉండొచ్చనే ప్రచారం సాగినా కానీ క్యాబినెట్ భేటీలో దానికి కావాల్సినటువంటి చర్యల విషయంలో ఎటువంటి అంశం బయటికి రాలేదు. కాబట్టి ఖచ్చితంగా కులగణన అంశమే తెర మీదకి రావడంతో వీరిరువురి భేటీ మధ్య జరిగినటువంటి భేటీ కూడా ఖచ్చితంగా రాజకీయంగా దీనికి ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంది. దీని మీదే చర్చ జరిగినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు వాస్తవానికి ఇది ఒక కులగణన అనేది గత కొంతకాలంగా ప్రతిపక్షాలు కొంత వాళ్ళ అస్త్రంగా భావించారు. కానీ ఇప్పుడు నరేంద్ర మోదీ నేను చేస్తాను, దేశవ్యాప్తంగా కులగణన చేస్తానని చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక ప్రతిపక్షాలపైనే అస్త్రంగా మారే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఇక అడగడానికి వాళ్ళకి ఏమీ లేదు, డిమాండ్ చేయడానికి కూడా ఏమీ లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే మాకు దేశమంతా మంచి జరుగుతుంది కాబట్టి చాలామంది బీసీలు ఓబీసీలు అందరూ కూడా లబ్ధి జరుగుతుంది ఈ క్యాస్ట్ సెన్సెస్ జరిగితే. సో మీరు టైం బౌండ్ చెప్పండి, ఈ విధంగా చెప్పండి, మేము మీకు సహకరిస్తాం, ఖచ్చితంగా ఆ క్రెడిట్లో మేము భాగస్వాములు అవుదామనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కానీ ఆ క్రెడిట్ మొత్తానికే నరేంద్ర మోదీ లాగేసుకొని ఆ ఓబీసీ ఓట్లు కూడా వాళ్ళ గంపగుత్తగా వాళ్ళ లోపు వాళ్ళ వైపు వేసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అదే వ్యూహంతో ఇవాళ రాజకీయ వ్యూహంతో ఖచ్చితంగా నరేంద్ర మోదీ రంగంలో దిగాడు. ఖచ్చితంగా చెక్ పెట్టే దిశగానే ఆయన అడుగులు వేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు తెలంగాణలో కులగణన నిర్వహించింది దేశంలో మొట్టమొదటిసారి. ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు ఆమోదించడం, త్వరలోనే బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయంగానే దేశ రాజకీయాల్లో ఈ విధమైనటువంటి చర్చ జరుగుతుంది. అది సంచలనంగా మారుతుంది. నిజానికి గత లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి బీజేపీపై కులగణన అంశాన్ని ప్రధానాస్త్రంగా ప్రయోగించింది. మరి తాము అధికారంలోకి వస్తే కులగణన చేపడతామంటూ కూడా రాహుల్ గాంధీ ప్రకటిస్తూ వచ్చారు. ఆయన భారత్ జోడోలోనే దీని మీద పెద్ద ఎత్తున నిర్ణయం ప్రకటించారు. అనేక మంది మేధావులతో కలిసి ఆయన డిస్కస్ చేశారు. ఆ మేధావులతో ఏ విధంగా జరపాలి కులగణన అనే అంశాన్ని కూడా ఆయన ఒక రూట్ మ్యాప్ను కూడా తయారు చేసుకుంది. ఈ విషయంలో ఇన్నాళ్ళు మౌనంగా వహిస్తూ వచ్చినటువంటి బీజేపీ అనూహ్యంగా ఇప్పుడు సంవత్సరం క్రితం నరేంద్ర మోదీ మాట్లాడిన మాటలకి, మరోవైపు ఇప్పుడు ఆయన కులగణనపై తీసుకున్న నిర్ణయానికి ఖచ్చితంగా ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి విషయం చూస్తుంటే ఖచ్చితంగా బిల్ బిగ్ పొలిటికల్ స్ట్రోక్గానే ఇది రాజకీయ నిపుణులందరూ కూడా భావిస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి. అంటే ఇప్పుడు మోదీ కొంత యూటర్న్ తీసుకొని రాహుల్ గాంధీకి కొంత చెక్ చెప్పే దిశగా పొలిటికల్ స్ట్రోక్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. మరి తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి కులగణన సర్వే చేయించి ఆ లెక్కలు బయట పెట్టింది. ఇదే మోడల్ను దేశవ్యాప్తంగా అమలు చేయబోతున్నామని రాహుల్ గాంధీ ప్రచారం కూడా చేస్తున్నారు. మొన్నటి మొన్న కూడా రాహుల్ గాంధీ గుజరాత్లో కూడా ఇదే అంశాన్ని ప్రస్తావించారు. మరి కులగణన విషయంలోనే బీజేపీని కార్నర్ చేయాలనే ప్రణాళికలు ఆయన పదును పెడుతున్నారు. ఎక్కడ రాహుల్ గాంధీ మాట్లాడినా కులగణన గురించే మాట్లాడుతూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో అనూహ్యంగా బీజేపీ కులగణన అంశాన్ని తెర మీద తీసుకొని హైజాక్ చేసి పడేసింది.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక వేరే ప్రత్యామ్నాయం లేకుండా చేసింది. మరి ఈ దేశంలో కులగణనను కొంత ఆర్ఎస్ఎస్ వ్యతిరేకమని, అందుకే మోదీ ప్రభుత్వం కులగణన చేయడం లేదని రాహుల్ గాంధీ కేంద్రంపై విమర్శలు గతం నుంచి కూడా గుప్పిస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ ప్రణాళికతో పాటుగా కాంగ్రెస్ పార్టీని కూడా వ్యూహాత్మకంగా నిలువరించేలా కూడా కేంద్రం ఈ బిగ్ బోల్డ్ స్టెప్ తీసుకున్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతోంది. మరి కేంద్రం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, మరీ ముఖ్యంగా రాహుల్ గాంధీకి బీజేపీ ప్రయోగించినటువంటి అస్త్రం అనే చర్చే ఎక్కువ శాతం జరుగుతోంది. మరి కేంద్రం తీసుకున్నటువంటి ఈ నిర్ణయంతో దేశ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు రానున్నాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. కానీ భారత రాజకీయ చరిత్రలో ఎప్పటికప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా మారుతున్నది కులగణన. అయితే ఈ మధ్య దేశ రాజకీయం కులగణన చుట్టూతోనే తిరుగుతూ వస్తోంది. ఆమోదం తెలిపిన వారు, వ్యతిరేకించినటువంటి వారి మధ్య కూడా మాటల యుద్ధం ముదిరినటువంటి సమయంలో అనూహ్యంగా ప్రధాని మోదీ స్వయంగా కులగణన అవసరం అన్న ప్రకటన కేంద్రం వైపు నుంచి చేశారు. మరి ఈ ప్రకటనతోటి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పరేషాన్లో పడింది. కానీ ఒక రకంగా బయటికి కనబడుకున్న సంబరాలు అయితే చేసుకుంటుంది. ఎందుకంటే కులగణన అనేది ఖచ్చితంగా ప్రధాన ఎజెండా మీదే కాంగ్రెస్ తన వ్యూహాన్ని ఇప్పటిదాకా నడిపింది, భవిష్యత్తులో నడిపే అవకాశాలు కూడా ఉంటుంది. ఇప్పుడు అదే ఎజెండాను ప్రధాని నరేంద్ర మోదీ దక్కించుకోవటం, లాగేసుకోవటం కాంగ్రెస్ను కూడా కొంత భయపెడుతోంది అనేది కూడా కొంతమంది విశ్లేషకుల యొక్క భావన. మరి ఇప్పటివరకు కులగణనను బీజేపీ కులాల మధ్య చిచ్చు పెట్టే ఓట్ల కోసం కాంగ్రెస్ చేసే ప్రయత్నంగా విమర్శించింది. కానీ ఇప్పుడు మోదీ స్వయంగా దీనిపై ఓకే అనడం, గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, సై అనడంతో అది ఖచ్చితంగా కాంగ్రెస్ వ్యూహాన్ని పరిగణలోకి తీసుకొని దాన్ని హైజాక్ చేయాలనే ప్రయత్నం అనే చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఆయన భారత్ జోడో యాత్రలో ప్రజలతో మమేకమై తీసుకున్నటువంటి ఒక బ్రెయిన్ చైల్డ్ రాహుల్ గాంధీ, అది ఇప్పుడు లాగేసుకొని ఆ ఓట్లన్నీ గంపగుత్తగా బీజేపీ వైపు మళ్లించుకునే ఒక ప్రయత్నం నరేంద్ర మోదీ చేస్తున్నారు. ఇప్పుడు దీని ఖచ్చితంగా దీని ఫలితం ఎట్లా ఉంటుందంటే, మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత కాంగ్రెస్కి అతిపెద్ద ఎదురుదెబ్బ. కులగణన తమ సొంత అంశం అనుకునే అవకాశం లేదు. మరి ఇక మోదీ పక్కా వ్యూహం అని కూడా చెప్పుకోవాలి. డేటాబేస్ ఇదంతా కూడా అభివృద్ధి బేస్గానే చూడాల్సినటువంటి అవసరం అనే ప్రశ్న తలెత్తుతోంది. మరి ప్రధాని మోదీ అందరికీ న్యాయం కోసం కులగణన అవసరమైతే అభివృద్ధిని డేటా ఆధారితంగా పంపాల్సిందే అనే కోణంలో దీన్ని సమర్థించవచ్చు కూడా. అంటే అది ఖచ్చితంగా కులాల గురించి కాదు, అభివృద్ధి గురించి అన్న విధంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసే మద్దతు లభించే అవకాశం కూడా ఎక్కువ శాతం కనిపిస్తుంది. దీనికి ఫలితం ఏంటంటే కాంగ్రెస్ పాయింట్ బలహీనపడుతుంది. ఎందుకంటే అదే పనిని మోదీ చేస్తే ప్రజలకు దేశాభివృద్ధిగా కనిపించే అవకాశాలు కనిపిస్తాయి. మరి మూడో క్వశ్చన్ ఏం రైజ్ అవుతుందంటే, లాభం ఏంటంటే బీజేపీకి కాంగ్రెస్ చేతిలో ఆయుధాన్ని బీజేపీ తొక్కేస్తుందా? మరి నిజంగానే కులగణనను ప్రధానమైనటువంటి ముద్దాగా చేసుకున్నటువంటి కాంగ్రెస్ ఈ టాపిక్ని ఇప్పుడు ఎన్నికల్లో ముందు లెక్కల సూత్రంగా మలచాలని చూస్తోంది. కానీ అదే టాపిక్ని ఇప్పుడు మోదీ స్వీకరించి ముందుకెళ్తే ఆ క్రెడిట్ బీజేపీకి దక్కుతుంది. దీని ఫలితం ఏంటి? కాంగ్రెస్ బలం అనుకున్నటువంటి అస్త్రం చివరికి తామే తయారు చేసినటువంటి బాణం తామే తింటే పరిస్థితి కొంత అగ్నేయంగా మారుతుంది. మరి నాలుగో క్వశ్చన్ ఏం రైజ్ అవుతుంది? బీజేపీకి సామాజిక లాభం ఏంటి? మరి ఓబీసీ ఓటర్లు తమ వైపే ఉన్న అనుభూతి. మరి నిజంగానే భారతదేశంలో ఓబీసీ వర్గం ఓటర్ల శాతం సుమారుగా నలభై నుంచి నలభై ఐదు శాతం ఉంటుంది. మరి కుల గణనను కనుక మద్దతు తెలపడం ద్వారా మోదీ ఈ వర్గాన్ని ఆకర్షించగలిగితే అది ఖచ్చితంగా బీజేపీకి మరింత బలాన్ని ఇస్తుంది. కాంగ్రెస్ ఈ వర్గాన్ని ఆకర్షించాలన్న ఆశలు నెరవేరేలాగా ఇప్పట్లో అయితే కనిపించట్లే. దీని ఫలితం కాంగ్రెస్ వ్యూహానికి, కాంగ్రెస్ బేస్కి దెబ్బ పడే అవకాశాలు కనిపిస్తుంది. మరి ఇక ఐదో ఐదో క్వశ్చన్ ఏం రైజ్ అవుతుందంటే కాంగ్రెస్ పాత్ర ఇప్పుడు ఏమిటి? ఎందుకంటే కులగణనను వీళ్ళు చేస్తామన్నది కాస్త ఆయన చేసి చూపిస్తున్నాడు. మరి కులగణనను తామే ప్రారంభించామని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మోదీ కూడా అదే చేస్తున్నారని ప్రచారం చేయటం తప్ప మరో ప్రయోజనం లేకపోవచ్చు. కానీ ప్రజల్లో గుర్తింపు ఉండే నాయకుడు మోదీ అదే విషయాన్ని చెప్పడం వల్ల అదే పనిగా పెద్ద ప్రచారం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అంటే కాంగ్రెస్ ఆలోచన విధానాన్ని మోదీ ఇంప్లిమెంట్ చేసినా, మోదీ ఫాలో చేసినా, మోదీ దేశవ్యాప్తంగా అవలంబించినా అది నరేంద్ర మోదీకే ప్రచారాస్త్రంగా, అంటే కాంగ్రెస్ కూడా మోదీకే ప్రచారం చేసే దిశగా ఒక అడుగులు పడే అవకాశాలు ఉంటాయి. దీనికి ఫలితం ఏంటంటే కాంగ్రెస్ వాదన కొంత వింతగా అయిపోయి దాని మీద కులగణన గురించి భవిష్యత్తులో ఏం మాట్లాడినా పాతగా కనిపించే ప్రమాదం ఉంది. మరోవైపు ఇప్పట్లో ఎన్నికలు లేవు కాబట్టి కాంగ్రెస్ ఐడియాలజీని జనం మర్చిపోయే అవకాశాలు ఉంటాయి. బీజేపీ కొంత దాన్ని చేసి ప్రూవ్ చేసి కొంత ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. ఒకవేళ తర్వాత కాంగ్రెస్ పార్టీ వీళ్ళు ఎట్లా చేశారు, ఏం చేశారు, విధి విధానాలపైన విమర్శించినా పెద్దగా అది ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళలేకపోతే అది కాంగ్రెస్ ఫెయిల్యూర్ కింద లెక్క వస్తుంది. మరి ఇప్పుడు ఆరో విషయం తీసుకుంటే మోదీ వ్యూహంలో నమ్మకం కనిపిస్తోంది, కాంగ్రెస్ వద్ద నిస్సహాయత కనిపిస్తుందనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది. నిజంగా మోదీ చేసే ప్రతి ప్రకటనకు అతను చేస్తే దేశానికి మంచి చేస్తాడనే విశ్వాసం ఇప్పటికీ ప్రజల్లో ఉంది. అదే విశ్వాసాన్ని, అదే విషయాన్ని కాంగ్రెస్ చెబితే అది ఓట్ బ్యాంక్ రాజకీయాలుగా ప్రజలందరూ చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే దీని ఫలితం ఏంటంటే అదే టాపిక్ అయినా ప్రచారం వేరే రకంగా ఉంటుంది, ఫలితం ఇంకోలాగా బీజేపీకి ఆడన అడ్వాంటేజ్ అవుతుంది. మరి ఇట్లాంటి జంక్షన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈ దశలో చూస్తే మోదీ కులగణనకు మద్దతు తెలపడం వల్ల కాంగ్రెస్ పార్టీ ప్రయోజనం కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి గట్టి ఎదురుదెబ్బగానే పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. మోదీ అత్యంత ప్రతిష్టాత్మకంగా, వ్యూహాత్మకంగా భావించి ఖచ్చితంగా కాంగ్రెస్ ఎజెండాను మోదీ ముందుగానే పసికట్టి వారి వద్ద ఉన్నటువంటి ఆయుధాన్ని లాగేసుకుని ఇప్పుడు కొత్త మార్గాలు వెతకాల్సినటువంటి అవసరం కాంగ్రెస్కి ఏర్పడుతుంది. ఈ మార్గంలో ఖచ్చితంగా పునాదులు కూడా తలకిందులు అవ్వడం అంటే కథ కంచికి చేరినట్టుగానే అవుతుంది అనేది మాత్రం ఇవాళ అదే చర్చ జరుగుతుంది. కానీ ఈ విషయాన్ని ఖచ్చితంగా హ్యాష్ ట్యాగ్ సీఎం రేవంత్ రెడ్డిని తెలంగాణ ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారి అమలు చేసినటువంటి వ్యక్తిగా ఆయనకి కోట్ చేస్తే, అంటే ఆయన్ని మనం అడిగితే ఖచ్చితంగా బీజేపీ దీన్ని హైజాక్ చేస్తోందా అంటే సీఎం రేవంత్ రెడ్డి సమాధానం ఏంటో మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి.
మీరు రోల్ మోడల్ అంటున్నారు, పొలిటికల్ కంపల్షన్ అంటున్నారు, కానీ ప్రజా ఆయుధాన్ని బీజేపీ హైజాక్ చేస్తుంది అనుకోవాలి.
దేశ ప్రజలకు ఉపయోగపడ్డప్పుడు ఎవరు మమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. ప్రపంచమే మేము కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కోసం కొట్లాడినప్పుడు ప్రపంచ దేశాలు చాలా వరకు మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కొట్లాడినరు. మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంటు, శాంతి ద్వారానే ఒక పెద్ద యుద్ధాన్ని గెలిచిండు. హింస లేకుండా యుద్ధాన్ని గెలవడం ప్రపంచంలో ఎవరైనా సాధించిండ్రా? మహాత్మా గాంధీ గారు హింస అనేది లేకుండా ఒక యుద్ధాన్ని గెలిచి ఒక దేశాన్ని స్వతంత్రం ఇచ్చిండు. ప్రపంచమంతా దాన్ని, నేను నిన్నగాక మొన్న జపాన్ పైన హిరోషిమా నగరంలో మహాత్మా గాంధీ గారి ఎక్కడైతే న్యూక్లియర్ బాంబు ప్రయోగించిండ్రో అక్కడనే మహాత్మా గాంధీ గారి స్టాచ్యూ పెట్టుకొని వారిని ఆదర్శంగా తీసుకొని, జపాన్ దేశానికి సైన్యమే లేదు తెలుసు కదా, శాంతి ద్వారా ప్రపంచాన్ని జయించవచ్చు అని గాంధీజీని ఆదర్శంగా తీసుకుంటే గొప్పగా అనుకోవాలి తప్ప దాన్ని తప్పుగా ఎందుకు అనుకుంటాము? ఈరోజు రాహుల్ గాంధీని నరేంద్ర మోడీ గారు ఆదర్శంగా తీసుకుంటే అది ఒక గొప్ప విషయము. మహాత్మా గాంధీ అయినా రాహుల్ గాంధీ అయినా ఈ దేశ ప్రజలకు ఏం కావాలనో ముందుగానే ఆలోచన చేసి దాన్ని అమలు చేయడానికి సర్వం ఒడ్డుతారు. ఎవరైనా ఆ దారిని ఎన్నుకోవాల్సింది ఒక రోజు ముందు ఒక రోజు వెనకాల. కాబట్టి రాహుల్ గాంధీ గారి దారిని నరేంద్ర మోడీ గారు వారు పాలి పాటిస్తున్నారు అని అంటే అది మంచిదే కదా.
సో చూశారు కదా సీఎం రేవంత్ రెడ్డి ఏమన్నారు, ఇది ఖచ్చితంగా కులగణన ఎవరు చేసినా మేము ఐడియాలజీ తీసుకొచ్చి ఇంప్లిమెంట్ చేసినా అది దేశ బాగు కోసం, దేశ ప్రజలు అవసరాలకు వాళ్ళకే వాళ్ళకి అభివృద్ధిలో భాగంగా ఖచ్చితంగా దేశ ప్రజలు లబ్ధి పొందుతారంటే అది ఎవరు చేసినా స్వాగతిస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చాలా బోల్డ్ స్టేట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. సో మీరు కూడా కులగణన నరేంద్ర మోదీ చేయటం నేపథ్యంలో మరి క్రెడిట్ కాంగ్రెస్కా బీజేపీకా? నిజంగానే రాహుల్కి నరేంద్ర మోదీ చెక్ పెట్టగలుగుతారా? ఇప్పటికైనా సీట్ల సంఖ్య మూడోసారి కొంత తగ్గినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది? ఇది ఖచ్చితంగా ఎన్నికల వ్యూహంలో భాగంగానే నరేంద్ర మోదీ తీసుకున్నటువంటి వ్యూహమా? మీ అభిప్రాయాలు నా కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag U.